ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నారు, మీ మేనిఫెస్టోతో వెళ్తారు ఖచ్చితంగా. మీరు ఈ ఐదేళ్లలో ఏం చేశారో చెప్తూ వెళ్తారు. కానీ టీడీపీ మేనిఫెస్టో చూసారా? వాళ్ళు ఏమేమి ప్రకటించారు? అన్ని వరాల జల్లులాగా కనిపిస్తుంది. పక్క పక్కన చూస్తే తేలిపోతుంది. మనం కూడా ఏమన్నా చేంజెస్ చేయాలి అని అనిపించిందా?
నేను ఒకటే చెప్తానండి, అసలు తెలుగుదేశం మేనిఫెస్టోకి అసలు శాంటిటీ ఉందా?
ఉమ్. ఉమ్.
టూ థౌజండ్ ఫోర్టీన్ మేనిఫెస్టో మీకు ఐడియా ఉందండి?
ఉమ్.
ఆరు వందల నలభై హామీలు ఇచ్చారు.
ఉమ్.
నేను జస్ట్ శాంపిల్గా ఒక నాలుగే నాలుగు హామీలు చెప్తాను మీకు.
ఉమ్.
అతను ఎంత అబద్ధాలు బాబు అనేది మీకు అర్థమవుతుంది.
ఉమ్.
I'm telling you, Chandrababu కాదు, అబద్ధాలు బాబు.
ఉమ్.
పాయింట్ నెంబర్ వన్, జాబ్ కావాలంటే బాబు రావాలన్నాడు.
ఉమ్. ఉమ్.
మరి బాబు వచ్చాడు, ఎంతమందికి జాబ్ ఇచ్చాడండి?
ఉమ్.
ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు, లేకపోతే రెండు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఎవరికి ఇచ్చాడండి?
ఉమ్.
రెండోది, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి మహిళలకు డ్వాక్రా రుణమాఫీ చేయలేదు కదా.
ఉమ్.
రైతులకి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రైతు మాఫీ చేస్తా అన్నాడు, రుణమాఫీ చేయలేదు కదండి.
ఉమ్.
మీకు తెలుసో తెలీదో, మహాలక్ష్మి అని ఒక పథకం ఉంది, ఆయన పెట్టాడు.
ఉమ్.
అమ్మాయి పుడితే పాతిక వేలు ఇస్తాం, ఇద్దరు అమ్మాయిలు పుడితే యాభై వేలు ఇస్తాం.
ఉమ్.
ఎవరికి ఇచ్చాడండి?
ఉమ్.
అన్నీ అబద్ధాలే కదా. నేను నాలుగే నాలుగు హామీలు శాంపిల్కి చెప్పిన, ఆరు వందల నలభై హామీలు.
ఉమ్.
ఇవాళ అన్న రోజుకి టీడీపీ మ్యా వెబ్సైట్లో తీయండి, టూ థౌజండ్ ఫోర్టీన్ మేనిఫెస్టో ఉంటుందో లేదో, ఉండదు.
ఉమ్.